శుభోదయం సాధక ప్రియులకు గురుస్వామి ఈరోజు పరకట్టులు, పరమంత్రాలు, భూతప్రేత పిశాచులని కట్టుకట్టి తరిమి మరి పాతిపెట్టే మంత్రాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. కనుక సాధక ప్రియులు చాలా వరకు మన దగ్గరికి వచ్చి మరి యువకులు, మరి మధ్య వయస్సు వాళ్ళు చాలామంది రావడం జరుగుతుంది, నేర్చుకుంటున్నారు, చాలామంది కూడా లాభాలు పొందుతున్నారు. వీడియోలో విధి విధానాలు, దాని యొక్క లాభాలు, దాన్ని ప్రయోగించే పద్ధతి కొంతవరకు చెప్పి కొంతవరకు మేము దాచిపెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని మొత్తం చెప్పిన తర్వాత మరి మంత్రం చదివేసరికి వీడియో లెంత్ అవుతుందని చెప్తున్నారు సాధక ప్రియులు చాలామంది ఫోన్ చేసి. కనుక మరి మొట్టమొదట మీకు మంత్రం చదివిన తర్వాత చెప్పడం జరుగుతుంది. ఒకసారి మంత్రాన్ని చదువుతా వినండి. ఓం జై గురుదత్త శ్రీ గురుదత్త. కట్టు కట్టు విఘ్నేశ్వరుని కట్టు, వీర హనుమంతుని కట్టు, పార్వతి కట్టు, బ్రహ్మ కట్టు, బ్రహ్మ త్రిమూర్తుల కట్టు, నవకోటి సిద్ధుల కట్టు, నాగభైరవుని కట్టు, నరనారాయణ కట్టు. నా కట్టుకు పర ప్రయోగాలు లోబడి ఉండవలను, తప్పక నా మంత్రం తగలవలను. హోం ఫట్ స్వాహ. ఇంత అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఈ మంత్రాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కనుక ఈ మంత్రానికి గురుకట్నం కింద మరి పదివేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. కనుక సాధక ప్రియులు మరి వచ్చి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలి. మా దగ్గర తీసుకుంటే మాత్రమే ఇది సిద్ధింపడం జరుగుతుంది. దీనికి కొన్ని విధి విధానాలు ఉంటాయి, అవి మేము దాచి చెప్పడం జరుగుతుంది. కొన్ని అక్షరాలు కూడా ఆ మంత్రంలో దాచడం జరుగుతుంది. కనుక మరి సాధక ప్రియులు అర్థం చేసుకొని మా దగ్గరకు వచ్చి తీసుకోవాలి. ఈ మంత్రాలని పున్నమి లేదా అమావాస్య లేదా గ్రహణ సమయంలో.